నేను పాట పాడడం అంటే మీరు గమ్మున ఊకోవడం కాదు, నేను ఖచ్చితంగా మీతోటి పాట పాడిపిస్తాను. డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్ ఉద్యమాల ద్వారానే పుట్టింది, పాటల ద్వారానే పుట్టింది. కాబట్టి మీ అందరితోటి పాట పాడిపిస్తే మీరందరు పాడాలి. ఎవరు ఎవరి నోరు కూడా గమ్మున ఉండడానికి లేదు. రైట్. అదిగదిగో పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగాపడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార రండి. అదిగదిగో పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగాపడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార రండి. ఉద్యోగుల భద్రతంత ప్రభుత్వాల బాధ్యతని, ఉద్యోగుల భద్రతంత ప్రభుత్వాల బాధ్యతని, పెన్షన్ భిక్షే కాదు ఉద్యోగుల హక్కులని.
భద్రతంత ప్రభుత్వాల బాధ్యతని.
అదిగదిగో చల్ అదిగదిగో హై అదిగదిగో పెన్షన్ కై సమర బేరి మోగే అన్నలార రండి, దగా పడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార రండి. ప్రపంచ బ్యాంకు ఆదేశం కేంద్ర రాష్ట్ర దాపురికం ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి, ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి.
యేసు అమలులోకి వచ్చెను తమ్మి, యేసు అమలులోకి వచ్చెను తమ్మి.
పాడాలి సార్. ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి. ప్రపంచ బ్యాంకు ఆదేశం కేంద్ర రాష్ట్ర దాపురికం ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి,
ఎంబిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి.
ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి, ఎన్పిఎస్ అమలులోకి వచ్చెను తమ్మి.
వామపక్ష సంఘాలతో భరించని యూపీఏ రాష్ట్రాలతో దొడ్డి దారినొచ్చెర తమ్మి, రాష్ట్రాలతో దొడ్డి
రాష్ట్రాలతో దొడ్డి దారి నచ్చెర తమ్మి, రాష్ట్రాలతో దొడ్డి దారి నచ్చెర తమ్మి.
రెండు వేల నాలుగున సెప్టెంబర్ ఒకటి నాడు చట్టబద్ధతను చేసి చక్రం తిప్పేసినారు. అదిగదిగో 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 పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగా పడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార రండి. రాజస్థాన్, పంజాబు, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు పాత పెన్షన్ ఇచ్చి వారు ముందుకెళ్ళగా,
పాత పెన్షన్ ఇచ్చి వాళ్ళు ముందుకెళ్ళగా, పాత పెన్షన్ ఇచ్చి వాళ్ళు ముందుకెళ్ళగా,
ఎన్నికలే ధ్యేయంగా హామీలతో గద్దెనెక్కి మాట మార్చి పూటకొక్క రాగమెత్తగా,
మాట మార్చి పూటకొక్క రాగమెత్తగా, మాట మార్చి పూటకొక్క రాగమెత్తగా.
పది శాతము మా వాటను రెండింతలు చేస్తామని, పది శాతము మా వాటను
రెండింతలు చేస్తామని
షేరు మార్కెట్టులోన అంగడి సరుకును చేసిరి.
అదిగదిగో అదిగదిగో అదిగదిగో
అదిగదిగో చల్ పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగా పడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార.
మోగే అన్నలార తమ్ములార రండి.
ఎన్పిఎస్ మార్పు చేసి యూపీఎస్ తీసుకొచ్చి కొత్త రకం రాగాలను ఎత్తుకున్నారు.
కొత్త రకం రాగాలను ఎత్తుకున్నారు, కొత్త రకం రాగాలను ఎత్తుకున్నారు.
పాత పెన్షన్ అంటే చాలు పక్కదారి మళ్లించి ఉద్యమాల రూపాలను అణిచివేస్తారు. ఉద్యమాల రూపాలను ఉద్యమాల రూపాలను అణిచివే రూపాలలో వేరైనా సారమంతా ఒక్కటిగా, రూపాలలో
ఉద్యమాల రూపాలను అణిచివేస్తారు. వేరైనా సారమంతా ఒక్కటిగా.
ఓపీఎస్ సాధించి ఒక్కటిగా సాగాలే. అదిగదిగో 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 పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగాపడ్డ బతుకులకై దండు కదిలినాదో తమ్ములార రండి.
అదిగదిగో అదిగదిగో
అనారోగ్య బాధలతో వృద్ధాప్యం కూనరిల్లి చేతిలోన గవ్వలేక పస్తులుండగా,
చేతిలోన గవ్వలేక పస్తులుండగా, చేతిలోన గవ్వలేక పస్తులుండగా,
పింఛను లేకుండానే కుటుంబాల భద్రతంత అభద్రతా భావంతో మిగిలిపోవగా,
అభద్రతా భావంతో మిగిలిపోగా, అభద్రతా భావంతో మిగిలిపోగా,
విధి మధ్యలో మరణించిన ఉద్యోగికి దిక్కులేక, విధి మధ్యలో
మరణించిన ఉద్యోగికి దిక్కులేక,
దిన దినాన నరన నార కుమిలిపోతారు.
అదిగదిగో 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 దశనకై సమరభేరి మోగే అన్నలారండి,
దగా పడ్డ బతుకులకై దండు కదిలినాదో
తమ్ములార రండి.
అందుకే మనం ఏం చేసాం? టీజీజేఏసీ పిలుపు కొరకు కదం తొక్కి జిల్లా జిల్లా కదిలి నేడు వచ్చెర తమ్మి.
అరే జిల్ల జిల్ల కదిలి నేడు వచ్చెర తమ్మి, జిల్ల జిల్ల కదిలి నేడు వచ్చెర తమ్మి.
ఓ టీజీజేఏసీ పిలుపు కొరకు కదం తొక్కి జిల్లా జిల్లా కదిలి నేడు వచ్చెర తమ్మి.
అరే జిల్ల జిల్ల కదిలి నేడు వచ్చెర తమ్మి, జిల్ల జిల్ల కదిలి నేడు వచ్చెర తమ్మి.
ఈ బ్రతుకంతా విధిలో ఉండి వృద్ధాప్యం చీకటిలో బిక్కు బిక్కుమంటూ చస్తూ ఉన్నారు తమ్మి.
అరే బిక్కు బిక్కు చస్తు చస్తూ ఉన్నారు తమ్మి, బిక్కు బిక్కు మంటూ చస్తూ ఉన్నారు తమ్మి.
పెట్టుబడుల పెన్షన్ తో బ్రతుకంతా టెన్షన్ ఆయే,
పెట్టుబడుల పెన్షన్ తో బ్రతుకంతా టెన్షన్ ఆయే.
మాయదారి సిపిఎస్ మాకద్దుర బాబోయని.
అదిగదిగో అదిగదిగో
అదిగదిగో అదిగదిగో ఉద్యమంకై సమరభేరి మోగే
అన్నలార రండి,
దగపడ్డ బతుకులకై దండు కదిలినాదో
అమ్ములార రండి.
అందుకేం చేయాలన్నా మనం? ఎన్పిఎస్ ని అంతం, యూపీసీ వద్దందం, ఓపీఎస్ ఓపీఎస్ చెయ్యాలని ఉద్యమించరా,
ఓపీఎస్ చెయ్యాలని ఉద్యమించరా, ఓపీఎస్ చెయ్యాలని ఉద్యమించరా.
ఎన్పిఎస్ ని అంతం, యూపీఎస్ వద్దందం, ఓపీఎస్ చెయ్యాలని ఉద్యమించరా, ఓపీఎస్ చెయ్యాలని
ఉద్యమించరా,
ఓపీఎస్ చెయ్యాలని ఉద్యమించరా. రాజ్యాలను దించేద్దాం, రాచరికం తుంచేద్దాం, కొమరం భీం వారసులై ముందుకెళ్ళరా,
కొమరం భీం వారసులై ముందుకెళ్ళరా,
కొమరం భీం వారసులై ముందుకెళ్ళరా. ఉద్యమాలే ఊపిరిగా మును ముందుకు సాగాలే,
ఉద్యమాల ఊపిరిగా మును ముందుకు సాగాలే.
ఓపీఎస్ వచ్చేదాకా పోరాడి గెలవాలే.
అదిగదిగో అదిగదిగో
అదిగదిగో పెన్షన్ కై సమరభేరి మోగే అన్నలార రండి, దగా పడ్డ బతుకులకై దండోరనాదో తమ్ములార రండి. Thank you sir, thank you very much.
నిరుత్సాహంగా ఉన్న ధర్నా శిబిరాన్ని ఉత్సాహం.